హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. నేనైతే ఈరోజు పార్సల్స్ చూపిస్తాను ఏమేమి వచ్చినాయో దీంట్లో, ఓకేనా? సారీస్ ఎలా ఉన్నాయి అన్నది నేను ఫుల్ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఎదురు చూస్తున్నారు కదా, రెడ్ సారీస్ హేమ, రెడ్ సారీస్ హేమ అని. రెడ్ సారీస్ అయితే తెప్పించానండి. మొత్తం మాలైతే ఈరోజు ఎక్కువ శాతం మొత్తం ఇదైతే చాలా అంటే చాలా, ఎన్ని అంటే అన్ని తెప్పించేసి పెట్టిన ఫ్రెండ్స్. అమ్మవారికి బోనాలు ఉన్నాయి హేమ, ప్లీజ్ హేమ అని బతిలాడుతుర్రు, అందుకనే తెప్పించేసి పెట్టేసిన ఫ్రెండ్స్ నేనైతే. ఇదిగో ఇలా కొత్త ఐటమ్ అయితే సూపర్ సూపర్ ఐటమ్ అయితే తెప్పించేసి పెట్టిన మీకోసం. ఇదైతే ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఇంకా నా దగ్గర ఆగట్లేదండి. ఇదైతే చాలా చాలా వెళ్ళిపోతూనే ఉంది. ఇంకా ఇగో ఈరోజు మళ్ళీ ఇవి కూడా తెప్పించేసిన, ఎందుకంటే ఇవి మళ్ళీ ఇంకా చాలా చాలా అడుగుతున్నారు అనేసి ఇవి కూడా వేసుకున్నాను. ఇవి ఫుల్ వీడియో చేస్తాను. ఇదిగో ఏమైనా ఇగో ఇలాంటి ఈ రోజు మొత్తం ఐటమ్ అయితే అదే ఫ్రెండ్స్, ఓకేనా? చూపిస్తాను, మొత్తం ఇప్పి వీడియో పెడతాను ఒక్కొక్క పీస్. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి రెడ్ సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే చాలా అంటే చాలా ఫస్ట్ రోజు అయితే నేను ఒక 10 పీసెస్ తెప్పించిన, ఫుల్గా సేల్ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ 20 పీసెస్ తెప్పించిన, ఆ 20 అయిపోయినాయి. ఇంకా తర్వాత అసలు దొరకలే నాకు ఇన్ని రోజుల దాకా. ఇప్పుడైతే ఈ మాల్ మొత్తం చాలా అంటే చాలా వేయించుకున్న ఆర్డర్స్ ఉన్నాయి, ఒక 20-30 ఆర్డర్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఇదిగో ఈ చీర మొత్తం అయితే పట్టు చీర కన్నా చాలా బాగుందండి. అసలు ఏ పట్టు చీర, వేల పట్టు చీర కూడా పనికిరాదు దీని మీద పోలిస్తే. ఇదిగో పెద్ద బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఇదిగో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి చీర మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్, 650 free shipping. దీంట్లో అయితే ఎన్ని కావాలన్నా చాలా, దీంట్లో అయితే ఎన్ని కావాలన్నా ఉన్నాయి అక్క, చాలా ఉన్నాయి. ఇంకా అన్ని పేపర్లు తీసి ఇంకా విడిగా పెట్టడం ఎందుకు అనేసి పెట్టలేదు, ఓకేనా? ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే, కాల్స్ అయితే కాదండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. అయితే కొత్తగా వచ్చిన మోడల్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ఇలా ఉంది, చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి చీర మొత్తం ఇలా ఉంది. చీర ఎక్సలెంట్ ఉందండి, క్లాత్ అయితే సూపర్ సూపర్గా ఉంది. ఇదిగో ఇది ఒక నిమిషం, ఇదిగో చీర మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, అది బ్లౌజ్ అంటున్నా, పళ్ళు పాట అండి. ఇది కట్టుకుంటే అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగో ఎందుకంటే దీనికి రెడ్ పింక్ కాంబినేషన్ వచ్చింది కదా, ఇలా ఉంటుంది అనమాట.
ఇలా చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఎన్ని కావాలన్నా ఇవైతే చాలా చాలా ఉన్నాయండి. ఇవి ఎన్ని పీసెస్ కావాలన్నా చాలా తెప్పించిన. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అక్క? ఎన్ని అయినా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఓకేనా? 600 free shipping. అందులో ఇదొక మోడల్, ఇది కూడా సేమ్ క్లాత్ అయితే, కాకపోతే పర్పుల్ కలర్ ఎక్కువ పోతుంది కదా ఇప్పుడు, అందుకనేసి పర్పుల్ అనమాట. ఇది వచ్చేసి ఇదిగో పర్పుల్ గ్రీన్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుందండి క్లాత్ అయితే. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఎక్సలెంట్ క్లాత్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, సూపర్గా ఉంటుంది. బోనాలకు, చిన్న చిన్న ఫంక్షన్స్కు, మామూలుగా జాబులు చేసే వాళ్ళకు, ప్రతి ఒక్కరికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. కూడా ఎన్ని కావాలన్నా ఉన్నాయి అక్క, చాలా అంటే చాలా ఉన్నాయి. సూపర్ సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ ఉన్నాయి. 600 ఫ్రీ షిప్పింగ్. ఎన్ని కావాలన్నా ఉన్నాయి నా దగ్గర అయితే. చాలా అంటే చాలా తెప్పించిన, ఎందుకంటే 10 తెప్పిస్తే ఆగట్లేవు, ఒక 5 తెప్పిస్తే ఒక్క నిమిషం కూడా ఉండట్లే. అందుకనే ఇప్పుడు బిండాలు బిండాలు వేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా? స్టార్టింగ్ నుంచి నేను సేల్ చేస్తూనే ఉన్నా. ఇదిగో కట్ వర్క్ వచ్చిన శారీస్ అయితే నిన్ననైతే ఒక 10-15 దాకా ఆర్డర్ అయిపోయినాయి. సూపర్ క్లాత్ అండి ఇదైతే, ఎక్సలెంట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంది అక్క అని చెప్పారు. నేను ఆల్మోస్ట్ కట్టుకొని మరీ చూపించాను ఈ చీర అయితే నేను. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదిగో ఇలా ఉంటుంది చీర మొత్తం, కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ ఇది మొత్తం కట్ వర్క్ వచ్చిన శారీస్. ఈ కట్ వర్క్ చూసి అందరూ డ్యామేజ్ అక్క డ్యామేజ్ అక్క అంటారు. అసలు ఇది కట్ వర్క్ వచ్చినప్పుడు ఈ మాత్రం వస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది దీన్ని పీకో వేపియాలి, ఇట్లా కొంచెం ఇట్లా వేసి పీకో వేపించేసి కట్టుకుంటే అయిపోతుంది. ఓకేనా? ఇదిగో ఓన్లీ 900 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. పైన ఇక్కడ కొంచెం వస్తుంది గ్యాప్, కింద కొంచెం వస్తుంది. ఈ గ్యాప్ను కొంచెం ఇలా వేయించుకుంటే అయిపోతుంది. ఓకేనా? ఇది ఓన్లీ 900 ఫ్రీ షిప్పింగ్. క్లాత్ దీంట్లో కూడా ఉంటాయండి, 700, 800 రకరకాలుగా ఉన్నాయి దీంట్లో కూడా. అంటారు వాళ్ళు అంతే పెట్టిర్రు అక్క, నువ్వెందుకు ఎక్స్ట్రా పెట్టినావు ఎక్కువ పెట్టినావు అని. క్లాత్ని పట్టుకొని చూడాలి ఫస్ట్ అప్. ఇగో ఇది కట్ వర్క్, ఇట్లా కట్ వర్క్ వస్తుంది ఖచ్చితంగా, కానీ క్లాత్ చేంజ్ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇది వచ్చేసి మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇది 900 ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. ఇది బ్లౌజ్ వచ్చేసి అయితే కట్ వర్క్ తోటి ఉంటుంది మొత్తము. మనం ఈ కుట్టించుకోవడం కూడా నేను చూపించాను కదా ఒక షార్ట్ వీడియోలో. అసలు అట్లా కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి లుక్ గా. ఇది ఏంటంటే ఈ హ్యాండ్స్కి మొత్తం కట్ వర్క్ వస్తుంది కదా, మనం ఇది ఇలాగే ఇక్కడ నెక్ కూడా వెనక సైడ్ కూడా సేమ్ అలాగే ఇట్లా కట్ వర్క్ పెట్టి కుట్టించుకుంటే చీర లుక్కే వేరు ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకు మా సలహా మాత్రం మా ఫ్రెండ్ ఇచ్చింది, ముంబై ఆమె ఇజ్జమ్మ ఇచ్చింది. ఆ బుజ్జిని కుట్టురా అంటే మల్లేష్ వాళ్ళ భార్య అయితే సేమ్ అలాగే ఎట్లా చెప్పిందో అట్లనే కుట్టింది. నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది, చాలా బాగుంది. ఇలాగే కుట్టించుకోండి మీరు అందరు కూడా. నేను షార్ట్లో కూడా చెప్పిన, ఫుల్లో కూడా చెప్తున్నా, అందుకనే ఇలాగే కట్ వర్క్ పెట్టి ఈ బ్లౌజులు మాత్రం ఇలాగే కుట్టించుకోండి, ఓకేనా? 900 free shipping, only WhatsApp message మాత్రమే, కాల్స్ అయితే కాదు. దీంట్లో వచ్చేసి అయితే ఇగో ఎన్ని అయినా ఉన్నాయండి, అన్నీ ఇప్పి చూపించే ఓపిక లేదు, చాలా ఉన్నాయి. ఇది ఒకటే బిండా చూపిస్తున్నా మీకైతే. ఇవన్నీ తీసి మళ్ళీ కవర్లో పెట్టాలంటే ఇవాళ మా ఆయన సపోర్ట్ లేదు, పాపం ఆయన హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఇవన్నీ చేసేటట్లేదు కాబట్టి నేను ఒక్కదాన్ని ఎప్పుడు చేసుకుంటా అనేసి బెండా వైజ్గా చూపిస్తున్నా, ఓకేనా? ఇందులో అయితే నిన్న చూపించాను, రోజు రెగ్యులర్గా ఇవైతే మొన్న అయితే 20 పీసులు తెచ్చిన, చాలా చాలా సేల్ అయిపోతున్నాయి అండి. ఇవైతే అసలు ఆగట్లేదు, ఎన్ని తెచ్చినా ఈ పీసెస్ అయితే ఆగట్లేదండి. చాలా అంటే చాలా సేల్ అయిపోతున్నాయి. సూపర్గా ఉంది క్లాత్ వచ్చేసి అయితే. మెయిన్ అద్ది క్లాత్ని బట్టి ఏదైనా బట్టను బట్టి రేటు ఉంటుందండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి అయితే పింక్ అండ్ కాంబినేషన్ తోటి సూపర్గా ఉందండి, అసలు చాలా బాగుంది. నేను నిన్న కూడా అదే చెప్పిన, ఈరోజు మళ్ళీ నిన్న అయిపోయినాయి ఆల్రెడీ, ఈరోజు మళ్ళీ తెప్పించేసిన. ఎన్ని కావాలన్నా ఉన్నాయండి నా దగ్గర అయితే. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, సూపర్గా ఉందండి ఇదైతే. క్లాత్ అయితే ఇలా వచ్చిన ఫ్లవర్స్ తోటి వచ్చిన క్లాత్ ఎక్సలెంట్ ఉంది, అసలు చాలా బాగుంది. ఇదిగో ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్. మరి ఈ రోజు అయితే ఇంక ఈ రోజు ఇంకా ఇవి ఇక ఉన్న కాడికి వేసేస్తున్నా. ఇవి మళ్ళీ స్టాక్ వస్తుందా రాదా కూడా తెలియదు, రెడ్ స్టాక్ కూడా వస్తుందో రాదా అనేసి ఎక్కువ వేయించుకున్నా. ఇవైతే కొన్నే ఉన్నాయి అనేది ఈ రోజు అయితే ఇవి కొన్నే వచ్చేసినాయి. ఇవి నాకైతే ఇవే ఉన్నాయి ఈ రోజు అయితే, ఓకేనా? ఈరోజు 20 పీసెస్ ఉన్నాయి ఇవి ఇంతవరకే, ఇంకా మళ్ళీ 4-5 రోజుల తర్వాత వస్తాయంట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.